18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 48 రోజుల పాటు ధనకారకులు, వాక్కుకారకులు, విద్యాకారకులు, గృహ వాహనకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ఆధ్యాత్మికం భక్తికి కారకత్వం వహించే గురువుగారు తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ప్రభావం అనేది కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల వారిపై ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. గురువుగారు కుంభరాశి వారికి ఏమవుతారు? ఆయన ధనుర్రాశికి మీనరాశికి అధిపతి. మీనము అంటే రెండో స్థానం, ధనుర్రాశి అంటే 11వ స్థానం అవుతాయి. 2, 11 స్థానాలకు అధిపతి అయిన గురువుగారు 18 అక్టోబర్ 2025 నుండి నవంబర్ 11, 2025 వరకు కర్కాటక రాశిలో డైరెక్ట్ మోషన్లోనూ, ఆపై అంటే 11 నవంబర్ 2025 నుండి డిసెంబర్ 5, 2025 వరకు రెట్రోగ్రేడ్ మోషన్లోనూ సంచారం చేయబోతున్నారు. అసలు ఈ కర్కాటక రాశి అనేది కుంభరాశి వారికి ఏమవుతుంది? 6వ స్థానం అవుతుంది. 6 అంటే శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని, సర్వీస్ని తెలియజేసే స్థానము, అలానే కాంపిటీషన్స్ వీటన్నిటిని కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేయడము, పైగా ఉచ్చరాశిలో సంచారం చేయడం అనేది కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ గురువు గారు కర్కాటక రాశిలో ప్రవేశం చేసేటప్పుడు రజితమూర్తిగా సంచారం చేయబోతున్నారు. కాబట్టి రజితమూర్తిగా గురువు గారి యొక్క సంచారం అనేది శుభ ఫలితాలని ఆల్మోస్ట్ 60-70% మేర పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇది మనం మంచిగానే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారు ఈ 48-50 రోజుల టైం ఏదైతే ఉందో ఈ టైంలో మాత్రం హెల్త్ వైజ్ కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఇక్కడ 18 అక్టోబర్ కన్నా ముందు నుంచే కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన సిమ్టమ్స్ అయితే వస్తుంటాయి. ఇక్కడ 6 అనేది జీర్ణాశయము, తర్వాత వచ్చేసి పొట్ట అంటే ఈ ఉదర భాగము, కడుపు, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడ ఒకటి జీర్ణాశయ సమస్యలు రావడం, అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, అరుగుదల లోపాలు కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ కాన్స్టిపేషన్ కావచ్చు, ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా కొన్ని సందర్భాల్లో మోషన్స్ అవ్వడం కావచ్చు, లేదు అంటే విపరీతమైన కడుపు నొప్పి కావచ్చు, ఇలా కాస్త జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కొంతమేర వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇవి కాకుండా కొన్ని సందర్భాల్లో ఫుడ్ లేట్గా తీసుకోవడం ద్వారా కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా చిన్న ఫుడ్ పాయిజన్ లాంటివి అవడం కావచ్చు. ఇలా కాస్త ఆహారానికి సంబంధించి, జీర్ణాశయానికి సంబంధించి కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఈ 48-50 రోజు టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడము, టైం టు టైం మీల్స్ తీసుకోవడం అనేది అలవాటు చేసుకుంటే సరిపోతుంది. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటి అంటే కంప్లీట్గా డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించి నోటి దగ్గర నుండి తీసుకుంటే మొత్తం నోటికి సంబంధించిన సమస్యలు, గొంతుకు సంబంధించిన సమస్యలు ఇలా కూడా కొంతమేర వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెల్త్ వైజ్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, జాగ్రత్త పడతారు కాబట్టి, జాగ్రత్త పడాలి కాబట్టి చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆరో స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది కెరీర్ వైజ్ మాత్రం పాజిటివ్ ఫలితాలు ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గురువుగారు రెండో స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటారు కాబట్టి కాస్త కెరీర్ వైజ్ మాత్రం పాజిటివ్గా ఉంటుంది. అంటే నిరుద్యోగులకి ఉద్యోగం రావడం ద్వారా కావచ్చు, ఉద్యోగంలో కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండడం ద్వారా కావచ్చు, లేదంటే శాలరీ ఇంక్రిమెంట్స్, ఇంప్రూవ్మెంట్స్ ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. But at the same time వర్క్లో స్ట్రెస్ అనేది పెరుగుతుంది, వర్క్ లోడ్ అనేది పెరుగుతుంది. ఇంతకుముందు ఒక 8 గంటలు 10 గంటలు పనిచేసేవాళ్ళు ఈ టైంలో కాస్త 12 గంటలు అలా పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఇక్కడ పాజిటివ్, నెగిటివ్ రెండు ఉన్నాయి. ఒకటేంటి, ఉద్యోగం రావచ్చు, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, కొత్త ప్రాజెక్టులకు అసైన్ అవ్వచ్చు, లేదు అంటే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ పాజిటివ్. నెగిటివ్ ఏంటి, వర్క్ లోడ్ పెరగడము, వర్క్లో స్ట్రెస్ పెరగడము, ఇవి కాస్త నెగిటివ్గా చెప్పుకోవాలి. తర్వాత ఆరో స్థానం అనేది శత్రు రుణ రోగస్థానంగా తీసుకున్నారు. ఇక్కడ ఆరో స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది ఏంటంటే కొన్ని సందర్భాల్లో మన ఆఫీస్లో కావచ్చు, లేదంటే మన వ్యాపారాల్లో కావచ్చు, మనకి తెలియకుండానే కొంతమంది శత్రువులు అనేవాళ్ళు తయారవుతారు. ముఖ్యంగా మన గురించి చాడీలు చెప్పడం కావచ్చు, మన గురించి రూమర్ స్ప్రెడ్ చేయడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. బేసిక్గా మీ ఎదుగుదలని తట్టుకోలేక మిమ్మల్ని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అనుకునే వాళ్ళు ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే కుంభరాశి వారికి ఈ టైంలో ఒక పాజిటివ్ విషయం, కాస్త స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఇవి తగ్గే అవకాశాలు ఉన్నాయి. మనం గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి వస్తాయని చెప్పుకున్నాం కదా, at the same time sleeping problems తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాస్త నిద్ర ఎక్కువగా పోవడము, నిద్ర తొందరగా పట్టడము ఇలా జరిగే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. ఎందుకు కొంతమేర అంటున్నారంటే ఇక్కడ మీకు జన్మరాశిలోనే రాహు ఉన్నాడు. జన్మరాశిలో రాహువు మరలా కాస్త మూడ్ స్వింగ్స్ ఇస్తూ ఉంటాడు, ఇలాంటివి ఉన్నాయి కాబట్టి కాస్త ఓవర్ థింకింగ్ ఇలాంటివి ఇస్తూ ఉంటాడు.
దానివల్ల స్లీపింగ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా గురువు గారు మీకు 12వ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి 12 అనేది మళ్ళీ నిద్ర ఇవన్నీ వస్తాయి. కాబట్టి కాస్త ఏదో ఒక విధంగా నిద్ర పట్టడము, గతంతో పోలిస్తే ఈ టైంలో కాస్త పీస్ఫుల్గా నిద్రపోగలగడము, ఇట్లాంటివి జరిగే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే గురువుగారు 6వ స్థానంలో సంచారము, పైగా రజతమూర్తిగా సంచారం కదా, కాబట్టి ఏంటి అంటే కాంపిటీషన్స్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, లేదు అంటే కనుక ఆ జాబ్లోనో మీ బిజినెస్లోనో కాస్త కాంపిటీషన్ ఎక్కువగా ఉంది మీకు, అయినా కూడా విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. కాకపోతే ఎలా ఉంటుంది అంటే వచ్చే అంతవరకు కూడా టెన్షన్ అనేది ఉంటూ ఉంటుంది, కాస్త యాంగ్జైటీస్ ఎక్కువగా ఉంటుంటాయి, ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంటుంది. సో ఇలా కొంచెం నెగిటివ్గా మీ మనసు మీద ప్రభావాన్ని చూపించేమో కానీ ఆరో స్థానంలో గురువు గారు కాంపిటీషన్స్లో విజయం సాధించే అవకాశాలను కూడా ఇస్తుంటారు. ఎట్ the same time ఆ కాంపిటీషన్స్ని కూడా పెంచుతుంటారు. అంటే మొన్నటి వరకు మీరు ఏదో జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తే మీతో పాటు ఇంకొకడే ఉన్నారనుకోవచ్చు, బట్ ఈ టైంలో ఒక నలుగురు ఐదుగురు యాడ్ అవుతూ ఉంటారు, ఇట్లా ఉంటాయి. కానీ మీకు విజయాన్ని సాధించుకునే అవకాశాలను కూడా ఇస్తుంటారు, అదొకటి ఉంది గురువు వల్ల. అలానే ఇప్పుడు మీరు ఏదన్నా కోర్టు కేసులలో కావచ్చు, ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిలో కాస్త డిప్లొమాటిక్గా అంటే ఎదుటి వాళ్ళతో మాట్లాడుకుని కాస్త రాజీ పడి ఆ కేసులు కొట్టించేసుకోవడము, ఇలా జరిగే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ కుంభరాశి వారికి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో కనుక మీ ఫ్రెండ్స్ ఎవరో ఏదైనా వచ్చి మిమ్మల్ని కాస్త అడ్డుంటే డబ్బులు ఇప్పించమన్నారు, లేదంటే మీ దగ్గర ఏదో క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డు డబ్బులు స్వైప్ చేసేవో, లేదంటే పలానా ఫోన్ ఏదో తీసుకుందాం అనుకుంటున్నాను, నీ పేరు మీద నీ కార్డులు తీసుకుంటాను, ఇలా ఏదైనా చెప్పారనుకోండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 6 అనేది రుణస్థానం కూడా అవుతుంది కాబట్టి ఈ టైంలో ఇలాంటివి ఏమైనా జరిగినా, లేదా మీరే ఏదైనా ఫోన్ ఏదో సంథింగ్ ఏదో కావాలని కొనుక్కున్నారు, కాస్త అప్పులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కూడా అప్పులు చేయొచ్చు, అంటే బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు వాహనం ఇలాంటివి ఏదో కొనుగోలు చేసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఇలా కూడా, ఎందుకంటే ఏలినాటి శని కూడా జరుగుతుంది కదా మనకి, కాబట్టి ఇది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. కాబట్టి కాస్త మన ఫ్రెండ్స్ ద్వారానో మనం నమ్మిన వాళ్ళ ద్వారానో మనం డబ్బులను పోగొట్టుకునే అవకాశాలు లేదంటే మోసపోయే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. కాబట్టి ఈ లోన్లకు సంబంధించో లేదు అంటే అప్పులకు సంబంధించో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేసిన గురువు గారు ఆయన 5వ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి అది 10వ స్థానం అవుతుంది. 10 అంటే కర్మస్థానం, ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ వీటన్నిటినీ తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేయడం అనేది మాత్రం చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు కావచ్చు, లేదు అంటే గవర్నమెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్లు రావడానికి, నిరుద్యోగులైతే ఉద్యోగాలు రావడానికి చాలా చాలా ఫేవరబుల్ టైం అనేది చెప్పుకోవాలి.
అలానే మీలో ఎవరైనా ఎప్పటి నుండో కాస్త ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళు కూడా ఈ టైంలో ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే 10 అనేది పాపులారిటీ, ఫేమ్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి కాస్త ఇంతకుముందు చెప్పుకున్నాం 6వ స్థానంలో గురువుగారి సంచారం వలన వర్క్లోడ్ ఇవన్నీ పెరుగుతాయని. వర్క్లోడ్ ఇవన్నీ పెరుగుతున్నా కూడా మీరు పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అనేది లభిస్తుంది. కాస్త మీరు పనిచేసే సంస్థల్లో కావచ్చు, ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే మీ క్లయింట్ల దగ్గర వీళ్ళ దగ్గర కావచ్చు, కాస్త మీకు మంచి పేరు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచిగా పనిచేస్తారు, మంచి టాలెంటెడ్ పర్సన్, ఇలాంటి పాజిటివ్ నేమ్ కావచ్చు, గుడ్ will కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో ఉన్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత సర్వీస్ ఓరియంటెడ్ బిజినెసెస్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదంటే ఈ సర్వీస్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, చాలా ఫేవరబుల్గా ఉంటుంది. లాయర్లకి, జడ్జీలకి, డాక్టర్లకి, తర్వాత చూసుకుంటే IT ఎంప్లాయీస్కి, వీళ్ళందరికీ కూడా ఇది ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తుంది. తర్వాత ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఈ టైం అనేది బాగానే అనుకూలంగానే ఉంటుంది. చేతి వృత్తిదారుల వారికి కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, లేదంటే ఈ కాంట్రాక్ట్ వర్క్ చేసే వాళ్ళకి, వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. కాస్త ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది. బిజినెస్ ఎక్స్పాన్షన్కి ఇది కాస్త ఫేవరబుల్ టైమే. ఈవెన్ అలాంటి ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు ఆయన 7వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇది కుంభరాశి వారికి 12వ స్థానం అవుతుంది. 12 అంటే వ్యయ స్థానము, అంటే ఖర్చులను తెలియజేస్తుంది, లాసెస్ని తెలియజేస్తుంది, నిద్ర, పడక సుఖము అంటే బెడ్ ప్లెజర్స్ వీటిని తెలియజేస్తుంది. అలానే కాస్త హాస్పిటలైజేషన్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే 12 అనేది highest level of spirituality, spiritual practices వీటిని తెలియజేస్తుంది. సో ఇక్కడ గురువు గారు 12వ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చులు అనేవి పెరుగుతాయి. అయితే గురువుగారు శుభకారకులు కాబట్టి రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు చేయొచ్చు. అంటే వివాహమో, సంతానమో ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండవది ఇక్కడ గురువు గారు వలన ఏంటి అంటే దూర ప్రాంత ప్రయాణాలు, ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, వీటికి డబ్బులు ఖర్చు పెట్టడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి ఈ అన్నదానాలను, ఇంకేదైనా భగవంతుడికి సంబంధించి సేవ చేయడము, ఇలా కూడా డబ్బులు ఖర్చు చేయొచ్చు. తర్వాత విదేశీయానము, దూర ప్రాంతాలకు వెళ్ళడం, అంటే అది ఉద్యోగరీత్యానో చదువు రీత్యానో ఇలా కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళడము, తద్వారా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ ఆఫ్ the time ఇటువంటి ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చాలా తక్కువ సందర్భాల్లో అనారోగ్య సమస్యలకు సంబంధించి, మీ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి అంటే చెకప్ల కోసమో, టెస్టుల కోసమో ఇలా కొంత డబ్బులను ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయని. సో వాటికి సంబంధించి ఏమైనా కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయవచ్చు. అందువల్ల ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి, కుంభరాశి వాళ్ళు ఇక్కడ మీకు ఏలినాటి జరుగుతూ, జన్మరాశిలో రాహు సంచారం జరుగుతూ, శని భగవానుడు 11వ స్థానాన్ని వీక్షిస్తూ, గురువు గారేమో 12వ స్థానాన్ని వీక్షిస్తున్నారు, 6వ స్థానంలో ఉన్నారు. మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి అండి. ఈ టైంలో ఎవరితో కూడా గొడవలు పడొద్దు. ఈవెన్ వాళ్ళ తప్పైనా కూడా మీరు కాస్త తగ్గి ఉండే ప్రయత్నాలు అయితే చేయండి. లేని సందర్భంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ టైంలో. అందుకని ఈ విషయాన్ని మరలా మరలా చెప్తున్నాను. ఈ టైంలో అసలు ఎవరితోనూ గొడవలకు వెళ్ళొద్దు. అలానే అధర్మమైన పనులు ఏదీ చెయ్యొద్దు. వాళ్ళ తప్పైనా మీకు వాళ్ళని ఇక ఏదో చేశారంత కోపం వచ్చినా కూడా కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకోండి. లేకపోతే మాత్రం కొన్ని కొన్ని రకాల సీరియస్ సిచ్యువేషన్స్లోకి మీరు ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, వాటిలో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా అయితే తీసుకోండి. తర్వాత ఇక్కడ 12వ స్థానంలో గురువు గారి యొక్క ఆస్పెక్ట్ ఉండడము, ఆయన 5, 6 స్థానాల్లో ట్రాన్సిట్ చేస్తున్నారు కదా ఈ సంవత్సరం అంతా. కాబట్టి ఏంటంటే మీ పిల్లలకి సంబంధించి కాస్త లోన్లు తీసుకోవడం కావచ్చు, మీ పిల్లలకి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త డబ్బులు ఖర్చు అవ్వచ్చు. అంటే ఎట్లా అంటే పిల్లలకి ఏదో మంచి కాలేజీలో లేదంటే ఎక్కడో మంచి సీట్ వచ్చింది, దానికి కాస్త డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉండొచ్చు. లేదంటే పిల్లల్ని మనం ఏదో అబ్రాడ్ ఎక్కడికో పంపిస్తున్నాం, దానికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టచ్చు. ఇలా కొన్ని సందర్భాల్లో సంతానం ద్వారా ఖర్చులు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే 12 అనేది కాస్త దూర ప్రాంతాలు ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళడము అంటే చదువు రీత్యానో ఉద్యోగ రీత్యానో విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఈ టైంలో ఉన్నాయి. లేదు ఎప్పటి నుంచో సరదాగా ఏదైనా దేశం వెళ్ళి రావాలనుకుంటున్నారు, అటువంటివి కూడా ఈ టైంలో జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు ఆయన 9వ దృష్టితోటి మనకి మీనరాశిలో ఉన్న శని భగవాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు, మీనరాశిని ఆస్పెక్ట్ చేస్తుంటారు. కుంభరాశి వారికి అది 2వ స్థానం అవుతుంది. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ గురువుగారు 2వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే గురువుగారు ఏ స్థానాన్ని అయితే వీక్షిస్తున్నారో దాన్ని ఎక్స్పాండ్ చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ కుటుంబ స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే కుటుంబం ఎక్స్పాండ్ అవుతుంది. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, సంతానం లేని వారికి సంతానం కలగడం ద్వారానో, లేదా ఇప్పుడు సంతానం అంటే ఎలాగో 9-10 నెలలు పడుతుంది అనుకోండి, అట్లీస్ట్ ప్రెగ్నెన్సీ రావడము ఇట్లా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. పైగా గురువుగారు మీకు 5, 6 స్థానాల్లో సంచారం కదా ఈ ఇయర్ అంతా, కాబట్టి సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఆల్రెడీ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇక్కడ 6, 12 స్థానాలను కూడా గురువుగారు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి సంతానానికి సంబంధించి ఖర్చులు ఇలాంటివి ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో అంటే సంతానం ఇప్పుడు డెలివరీ టైంలో చూసుకుంటే మనకి ఎన్ని ఖర్చులు అవుతున్నాయో తెలుసు, పిల్లల ద్వారా ఈ టైంలో ఎన్ని ఖర్చులు అవుతున్నాయో తెలుసు, వాళ్ళ స్కూల్ ఫీల్ అని ఇవన్నీ ఇవన్నీ. సో ఇలా చూసుకున్నా కూడా ఈ టైం అంతా కూడా సంతానానికి సంబంధించి చాలా పాజిటివ్గా ఉంది. అలానే వివాహానికి సంబంధించి ఇంట్లో శుభ కార్యక్రమానికి సంబంధించి చాలా పాజిటివ్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత 2 అనేది ధనస్థానం కూడా అవుతుంది కాబట్టి ఫైనాన్షియల్గా బాగుంటుంది. మనీ సేవింగ్స్కి పర్టికులర్గా ఇప్పటి వరకు ఏంటంటే అవసరానికి తగ్గ డబ్బు అయితే ఏదో ఒక విధంగా వస్తుంది. ఈరోజు మనకు ఒక 100 రూపాయలు రావాలంటే 100 రూపాయలు ఏదో ఒక విధంగా వస్తున్నాయి. కానీ వచ్చిన 100 రూపాయలు వచ్చినట్టు ఖర్చు అయిపోతున్నాయి కదా, మనకేం మిగలట్లా, మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి వీటికి ఏమీ కుదరట్లా. సో ఈ టైంలో కాస్త డబ్బులు దాచుకోవడానికో దేనికో దానికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా కాస్త డబ్బులు దాచుకోవడానికి వీటికి అంటే చేతిలో కాస్త డబ్బు అయితే కనిపిస్తుంటుంది.
ఇక్కడ శని భగవానుడి వలన కావచ్చు, గురువు గారి వలన కావచ్చు, ఆ ఇదైతే ఉంది. కాకపోతే వచ్చిన దాన్ని మీరు ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. తర్వాత ఇంకొకటి 2 అనేది వాక్కు స్థానం అవుతుంది. సో ఇక్కడ వాక్కు స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే కాస్త మంచి మాట కారితనం ఇవన్నీ వస్తాయనుకోండి. అయితే రెండో స్థానంలో శని భగవానుడు ప్రస్తుతానికి వక్రించి ఉన్నారు కాబట్టి ఎంతైనా కాస్త మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఈ మాట తీరు వలన చిన్న చిన్న గొడవలు అవ్వడము, స్నేహితుల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే బయట వాళ్ళతోటో ఏదో ఒక విధంగా గొడవలు అవడము, అవి మనల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయంలో కొంత కేర్ఫుల్గా ఉన్నారనుకోండి, ఏ సమస్య లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకొకటి 2 అనేది మనం తీసుకునే ఆహారం కింద కూడా వస్తుంది. సో ఇక్కడ గురువుగారు ఆస్పెక్ట్ చేస్తున్నారంటే కొంచెం జంక్ ఫుడ్ ఎక్కువ తినడం కావచ్చు, హెవీ క్యాలరీ ఫుడ్ తినడం ద్వారా కావచ్చు, కొంత ఒబేసిటీ, వెయిట్ గెయిన్ అవ్వడము, తద్వారా కొన్ని సందర్భాల్లో ఏంటంటే హార్మోనల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ థైరాయిడ్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇవన్నీ కూడా గురువు గారి వలన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి హెల్త్ వైజ్ మాత్రం మీరు ఎంత జాగ్రత్త తీసుకోగలిగితే అంత జాగ్రత్త తీసుకోండి. ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు తెలుసుకుందాము. ముందుగా ధనిష్ట 3, 4 పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. వీరికి గురువు గారు కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జరగబోతుంది ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా. సో పునర్వసు అనేది ధనిష్ట వారికి విపత్తార అవుతుంది. ఇక్కడ విపత్తార అంటే పేర్లోనే ఉంది కదా, విపత్తులు అంటే ఆటంకాలు, ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ ఇవన్నీ అన్నమాట. సో ఇక్కడ మీరు మరీ భయపడిపోయేంత ఇబ్బందులు ఇలాంటివి అయితే ఏమి ఉండవు. కానీ కాకపోతే పనులు ఆలస్యం అవుతుంటాయి. ఒకటికి 3-4 సార్లు చేస్తే తప్ప పనులు పూర్తి కావు. అలానే హెల్త్ వైజ్ మాత్రం కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేయండి. అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వరకు పునర్వసు నక్షత్రం ఏమవుతుంది? సంపత్తారు అవుతుంది. సంపత్తారు అంటే అద్భుతంగా యోగిస్తుంది. సంపత్తులు అంటే సిరి సంపదలు ఇవన్నీ వస్తాయి. కాస్త ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అలానే ఆర్థిక సమస్యల నుండి కాస్త బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో శతభిష నక్షత్రం వారికి గురువుగారి యొక్క సంచారం అనేది పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే గురు స్తోత్రాలు, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలు యోగిస్తుంది. తరువాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర నక్షత్రం వారికి అధిపతి గురువు. అలానే పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు. అంటే మీకు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు. జన్మరాశిలో గురువు సంచారం అనేది పర్వాలేదు. ఇక్కడ మీకేంటంటే శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు కాస్త స్ట్రెస్ ఉండడము ఇట్లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో శారీరక శ్రమ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఫిజికల్గా కొంత స్ట్రెయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీనికి ఏం లేదు, మీరు కాస్త గురు స్తోత్రాలను, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా యోగిస్తుంది.